అన్నా నమస్తే.
ఈరోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు మన బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ జన్మ జన్మదినోత్సవం సందర్భంగా మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారికి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన భద్రాద్రి కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ ప్రభుత్వ విప్పు, పినపాక మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రేగా కాంతారావు గారు మరియు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, సోదరీమణులు, యువ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు కేక్ కటింగ్ అనంతరం అందరం వెళ్లి వంద పడకల హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేసే కార్యక్రమం ఉంటుంది కనుక అందరూ ఆ కార్యక్రమం వరకు ఫాలో కావాల్సిందిగా కోరుతూ ఇప్పుడు గౌరవనీయులైన పెద్దల్ని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా పెద్దలు గౌరవనీయుల్ని కేక్ కట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
అది కూడా పడుతుంది.
Happy birthday K C R sir, happy birthday to you K C R sir, happy birthday to you K C R sir.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
ఇక నా ఫోటో రాదు, నీ ఫోటో వస్తుంది పేపర్లో. ఓ రామ్, ఓ యాదగిరి బాబు, నా ఫోటో రాదు, ఇక నీయే వస్తాయి మళ్ళీ.
ఇగో ఇట్లా మాట్లాడబట్టి నేను.